యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో మన జేసీఎన్ఎం బాబా గురించి మీకు కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క సాతాను యొక్క ముద్దుబిడ్డ, సాతాను దత్తత తీసుకున్నటువంటి శ్యాం కిషోర్ యొక్క అబద్ధ బోధను మరి ఒకసారి తెలియజేస్తున్నాను. ఈ యొక్క సాతాను యొక్క ముద్దు బిడ్డ అయినటువంటి శ్యాం కిషోర్ చెప్పే మాటలు ఏంటంటే, ఈ వీడియో చూడండి.
ప్రభా, మొదటి రోజు స్వస్థపరిచావు, రెండో రోజు దురాత్మను వెళ్ళగొట్టావు, మూడో రోజు ఈ రెండు కాకుండా ఏదైనా ఒక కొత్త అద్భుతము నీవు చేయాలి ప్రభు అని చెప్పినప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, నేను ఈ మూడవ రోజు వెనకాల నుంచి ఒక గాలి వలె వస్తాను, ఒక బలమైన గాలి వలె వచ్చి అందరినీ నా శక్తితో నింపుతానని చెప్పినప్పుడు నేను చాలా ఆనందించాను. మరి నేను వెళ్ళి ఆ మూడవ రోజు అక్కడ స్టేజ్ మీద ఉన్న వారందరితో నేను ఏం చెప్పానంటే, మరి ఈరోజు దేవుడు వెనకాల నుంచి ఒక గాలి వలె వస్తానన్నాడు, మరి అందుకని వర్తమానం అయిపోయిన తర్వాత ఎవరు స్టేజ్ మీద ఉండకూడదు ప్రార్థిస్తున్నప్పుడు అని చెప్పినప్పుడు వారెవరూ నమ్మలేదు. మరి నేనేం చెప్పానంటే, మరి ఆయన గాలి వల్ల వస్తాడు, ఆ తెర చినిగిపోవచ్చు, కొన్ని కుర్చీలు కూడా పడిపోవచ్చు, మరి అందుకని మీరు దిగిపోవాలని చెప్పినప్పుడు వారు నమ్మలేదు. అయినప్పటికీ వర్తమానం అయిపోయింది. దాని తర్వాత నేనే అక్కడ ఉన్నటువంటి వారితో మాట్లాడి బలవంతంగా వారిని దిగండి అని నేను బతిమలాడినప్పుడు వారు నా మాట కాదని లేక స్టేజ్ మీద దిగిపోయారు. దాని తర్వాత నేను చేతి ప్రార్థించినప్పుడు దేవుడు ఒక బలమైన గాలి వల్ల వెనకాల నుంచి వచ్చాడు. ఎంతమంది ఆ తెరని మళ్ళీ తిరిగి కడదామన్నా కట్టలేకపోతున్నారు. గాలి వలె వచ్చేసి అనేకులను తన శక్తితో తన ఆత్మతో నింపి ఉన్నాడు. మూడు
ఇదిగో దేవుని రాజ్యం సమీపించిందో మారు మనసు పొందండి ఈరోజు. అయితే ఇది కడవరి వర్షము రాబోతుంది, దీనికోసం మారు మనసు పొందుతాము. లేచి నిలబడండి. Hallelujah. Nobody, I want nobody behind me. Nobody behind me. Nobody, nobody behind me. Hallelujah. Hallelujah. Get ready. సిద్ధపడు వధువా, వధువు సిద్ధపడు. కడవరి వర్షము కోసం సిద్ధపడు. The latter rain is going to come. In the name of Jesus. కడవరి వర్షము రాబోతుంది. ఆకాశము దేవుడు తెరవబోతున్నాడు. పరిశుద్ధాత్మ శక్తితో పరిశుద్ధాత్మ వర్షమును కుమ్మరించబోతున్నాడు ఇప్పుడు. In the name of Jesus. In the name of Jesus. Oh glory. Hallelujah. Hallelujah. యేసయ్యా నీకు స్తోత్రములు. యేసయ్యా నీకు వందనములు. ఇదిగో కడవరి వర్షము రాబోతుంది. Hallelujah. Hallelujah. We want the Holy Spirit rain right now. స్తుతించండి ఆ దేవుని చేతులెత్తి స్తుతించండి.
అందరి మీద మీరు కూడా cry out. You people also cry out. ఏ ఒక్కరు కూడా ఖాళీగా ఉండొద్దు. కానీ వారి వర్షం ఇప్పుడు రాబోతుంది. Cry out. Fill, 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 oh fill. Hallelujah. Be filled. Be filled. Now, let the power go now. Receive. ఇప్పుడు నింపబడు. Receive the power. The Holy Spirit. Oh, నిమిషాలు కొంతనే ఉండండి. Holy Spirit. మన దేవుడు జోక్ కాదండి. Had anybody sit here? చూడండి కుర్చీలో. అందుకే అందరు దిగిపోమని చెప్పాను. నన్ను రెండు దూతలు గట్టిగా పట్టుకున్నాయి కాబట్టి నిల్చున్నాను. నేను కాళ్ళు ఎగిరిపోయేవాడిని. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఈరోజు వరంగల్ పట్టణంలో ఈ సంఘాలను సారవంతముగా చేశాడు. మీ ఇంటికి వెళ్ళి చూడండి, అనేకులను దేవుడు ఇక్కడ ముట్టాడు. Power, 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 oh power, power, power here, power, fill, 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 fill by the power, fill, oh fill, fill, fill.
పరిశుద్ధాత్ముడు గాలి వలె వచ్చి కుర్చీలన్నీ పడగొట్టాడంట. ఇలా Bible గ్రంథంలో ఉందా? మీరు లేఖనాన్ని పరిశీలించండి. మొదటి శతాబ్దంలో అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు బలమైన వీచు గాలి వంటి అగ్ని జ్వాలల వలె వారి మీద ఒక్కొక్కరి మీద వ్రాలగా అని వ్రాయబడింది. మొదటి శతాబ్దంలో జరిగింది పరిశుద్ధాత్ముడు అలా రావటము. మరలా పరిశుద్ధాత్ముడు పరలోకంలోంచి వస్తాడా బలమైన గాలి వలె అంటే? మనం చూడండి, అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలోనే అలా జరిగింది. కానీ అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో పేతురు సమరయుల మీద చేతులు ఉంచినప్పుడు బలమైన గాలి వలె పరిశుద్ధాత్ముడు రాలేదు. అపోస్తుల కార్యం 19వ అధ్యాయంలో పౌలు యోహాను యొక్క శిష్యుల మీద చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్ముడు గాలి వలె రాలేదు. మీరు ఆలోచన చేయండి సహోదరులారా, కొర్నేలి ఇంటి మీద ఇంటికి కొర్నేలి మీదకి పరిశుద్ధాత్ముడు వారి ఇంటి మీదకి దిగినప్పుడు బలమైన గాలి వలె రాలేదు. మీరు ఆలోచించండి, పరిశుద్ధాత్ముడిని పంపబడినాడు. ఇప్పుడు బలమైన గాలి వలె వచ్చి ఏం చేశాడంట? కుర్చీలన్నీ పడగొట్టాడంట. అంటే పరిశుద్ధాత్ముడు కుర్చీలను పడగొడతాడని చూడండి, ఆ వీడియో చూడండి. అంటే ఎంత అబద్ధం చెబుతుండో చూడండి. ఈ శ్యామ్ కిషోరు సాతాను యొక్క ముద్దుబిడ్డ. ఈ ముద్దుబిడ్డ చెబుతున్నాడు, పరిశుద్ధాత్ముడు కుర్చీలన్నీ పడగొట్టాడంట, ముందే చెప్పాడంట పరిశుద్ధాత్ముడు వస్తాడని చెప్పేసాడంట. ఇలా Bible లో లేదండి. నా మాట వినండి, Bible గ్రంథంలో ఇలా ఎప్పుడూ రాయబడలేదు. పరిశుద్ధాత్ముడు మనం బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం. మరలా సపరేట్గా పరిశుద్ధాత్ముడు రాడు. రెండు ఆత్మలు ఉన్నాయి. ఒకటి పంపబడిన ఆత్మ, రెండు పడద్రోయబడినటువంటి ఆత్మ. ఈ పంపబడినటువంటి ఆత్మ వేరు, పడద్రోయబడినటువంటి ఆత్మ వేరు. ఈ జేసీఎన్ఎం బాబాలో ఉన్నది పంపబడిన ఆత్మ కాదు, పడద్రోయబడిన ఆత్మ. అందుకే ఆ పడద్రోయబడిన ఆత్మ వచ్చి కుర్చీలను పడదోశాడు. పరిశుద్ధాత్మను పడదోయడు కుర్చీలను. ఉందా అలా Bible లో ఉందా? ఇది అబద్ధము. రెండోది చూడండి, 40 సంవత్సరం నుంచి వినిపించట్లేదంట. ప్రక్కనున్న ఒక అమ్మాయిని వచ్చి ఆమె మీద చేతులుంచగా ఆమె వెంటనే స్వస్థత పొందిందంట. ఈ శ్యాం కిషోర్ ఏం చేస్తాడంటే ఒక స్క్రీన్ పెడతాడు. ఈ స్క్రీన్ పెట్టి అక్కడ ఎవరికైనా బాగు లేకుంటే పక్కనున్న ఒక అమ్మాయిని పిలిచి ఆమె పోయి ఈమె మీద చేతులు పెడితే ఈమెకు స్వస్థత కలుగుతుందంట. ఒకవేళ అలాగైనా జరిగే మాట అయితే, ఆమె ఈమె మీద చేతులు పెట్టినప్పుడు ఈమెకు స్వస్థత జరిగే మాట అయితే, ఆమె ఎవరి మీద పెట్టినా కూడా స్వస్థత జరగాలి. అంటే దేవుని శక్తి వచ్చి వెళ్ళిపోదు వెంటనే. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రపంచంలో ఎక్కడ ఎవరి మీద చేతులు ఉంచినా కూడా స్వస్థత జరగాలి. చూడండి ఆ వీడియో చూడండి.
ఏలూరు వెళ్దాం. ఎవరా సహోదరి ప్రార్థిస్తుంది, సార్ నాకు ప్రేయర్ చేయాలా అంటున్నారు ఏలూరులో. స్వామినాథన్ గారు మీరు చెప్పండి, నా పేరు చెప్పండి.
అన్నమ్మ.
అన్నమ్మ.
ఆ పుట్టుక నుంచి వినపడట్లేదు చెవులు.
అక్కడ వెనకాల ఒక బ్లాక్ చున్నీ వేసుకుంది ఒక ఆమె. ముందుకు రమ్మను, ముందుకు రా మౌనిక. ఓకే, వెనక్కి వచ్చి వెనక్కి చేతులు చాపు. ఈ చేతులు ఆమె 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 చెవుల మీద వేయాల. లార్డ్ జీసస్, వినబడని చెవులను తెరిచే కృప చేతులకు దయచేయండి. ఇప్పుడే స్క్రీన్ ద్వారా కూడా ఎంత దూరంలో ఉన్నా ఇప్పుడే ఆ చెవులను తెరవమని ప్రార్థిస్తున్నాను. Touch in Jesus mighty name. రెండు చెవుల మీద చేతులు పెట్టు, సైడ్కి వచ్చి పెట్టు. Every ear drum, the ear drums, the ear drums open, open, ear drums open and be free in Jesus name. మాట్లాడండి ఆమెతో, మాట్లాడి చెక్ చేయండి.
వినపడుతుందా? వినపడుతుంది, వినపడుతుంది.
You see that?
ఇప్పుడు మీరు ప్రార్థన చేశాక ఇప్పుడు నుంచి వినపడుతుంది.
ఆమె వయసు ఎంత? ఆమె వయసు ఎంత?
40 సంవత్సరాలు, నా 40 years.
40 years.
40.
Born deaf. God has opened her ears.
40 సంవత్సరముల నుంచి వినిపించని ఆమె మీద ఆ పాప వచ్చి చేతులుంచినప్పుడు ఆమెకు వినిపించిందంట. Bible గ్రంథంలో ఎప్పుడైనా ఎక్కడైనా స్త్రీ స్వస్థతలు చేసినట్టు లేదు. మళ్ళీ ఈ పాప చేతులు పెడితే ఆమెకు ఎలా స్వస్థత జరుగుతాయి? స్క్రీన్లో స్వస్థతలు అంటండి.
ప్రపంచాన్ని మోసం చేస్తుండు శ్యాం కిషోర్. హైదరాబాదునే కాదు, ఈ స్క్రీన్లు అన్ని చోట్ల పెట్టిండండి. వాళ్ళంతా ఆయా మందిరాలకు వెళ్ళేటువంటి వారందరినీ ఈ స్క్రీన్లు పెట్టి మాయ చేస్తున్నాడు శ్యాం కిషోర్. శ్యామ్ కిషోర్తో నేను మాట్లాడుతున్నా, నిజంగా నీకు ధైర్యం ఉంటే నాతో డిబేట్కు రాను. నువ్వు 2 గంటలు మాట్లాడు, నేను 5 నిమిషాలు మాట్లాడతాను. నువ్వు గీన పారిపోకుంటే నువ్వు నాకు ఎటువంటి శిక్షైనా విధించు. సాతాను యొక్క ముద్దు బిడ్డ, సాతాను నిన్ను దత్తత తీసుకుంది. శ్యాం కిషోర్, నువ్వు సాతాను యొక్క ముద్దు బిడ్డవు. నీ తండ్రి జగత్తు పునాది వేయబడక మునుపు వాడు అబద్ధికుడు. వాడు నిన్ను దత్తత తీసుకొని హైదరాబాదులో ఉన్న క్రైస్తవ్యాన్ని మోసం చేస్తున్నావు. నీవు నీ తండ్రితో కలిసి. ఎవరు నీ తండ్రి? అపవాది. అయ్యల్లారా, ఈ శ్యాం కిషోర్ దగ్గరికి వెళ్ళినట్లయితే మీరు నరకానికి వెళ్ళటము ఖచ్చితంగా ఖాయము. బాప్తీసము పొందని ఈ శ్యాం కిషోర్ ప్రార్థన చేస్తే స్వస్థత అంట. ముందు నువ్వు బాప్తీసం పొందాయా శ్యాం కిషోర్? నీకు ఎన్నిసార్లు చెప్పాలి బాప్తీసం పొందమని? నువ్వు బాప్తీసమే పొందలేదు, నువ్వు స్వస్థతలు చేస్తావా? అరే ఎంత అన్యాయమయ్యా బాబు, నీకు మారు మనసు లేదు, నువ్వు బాప్తీసం పొందలేదు. దయచేసి నా మాట వినండి. శ్యాం కిషోర్ చేసేది స్వస్థతలు కాదు, గారడి. వీళ్ళ అన్నే గారడి సీమోను. ఆ Bible లో ఉన్న గారడి సీమోను, ఆ గారడి సీమోను సాతాను యొక్క ముద్దు బిడ్డ, వాళ్ళ తమ్ముడు మన శ్యాం కిషోర్ బాబా, జేసీఎన్ఎం బాబా. నా మాట వినండి సహోదరులారా, Bible లో నిజంగా ఈ పాప ప్రార్థన చేస్తే ఆమె స్వస్థత పొందితే, Bible గ్రంథంలో ఏ స్త్రీ అయినా స్వస్థత చేసినట్టు చరిత్రలో ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎవరైనా సరే చూపించండి. ఒక్క లేఖన ఆధారము లేదు. అంటే దేవుడు వ్రాసి ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధ గ్రంథమునకు వ్యతిరేకముగా దేవుడు తన కార్యములు చేస్తాడా? మీరు చెప్పండి. దేవుడు వ్రాయించి ఇచ్చినటువంటి గ్రంథానికి దేవుడు తన కార్యములు వ్యతిరేకముగా చేస్తాడా? ఎప్పటికీ చెయ్యడు. సహోదరులారా, నా మాట వినండి. అయ్యల్లారా, మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. అన్యాయముగా మీరు నరకానికి వెళ్తున్నారు. ఆ నరకపు గంధకాలలో నీవు యుగ యుగాలు కాలిపోతావు. అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ ఏడుస్తారు, రోదన వేదన. మనం చూస్తున్నాము ధనవంతుడు లాజరు. ఆ ధనవంతుడు చెబుతున్నాడు, బహువేదన పడుతున్నాను, ఈ అగ్ని గంధకాలలో కాలిపోతున్నాను, ఆ లాజరును పంపమన్నాడు. శ్యాం కిషోర్ దగ్గరికి వెళ్తున్న మీకు నేను చెబుతున్నాను, ఆ ధనవంతుడు అగ్ని గంధకాలలో ఎలా వేదన పడి ఏడుస్తున్నాడో మీరందరూ అలాగే ఏడ్చి చస్తారు. ఆ అసత్యపు బోధకుడు, అబద్ధ బోధకుడు నుంచి మీరు బాప్తీసము పొందని ఆ అబద్ధపు శ్యాం కిషోర్ దగ్గర నుంచి నువ్వు బయటపడనంత కాలము ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. నా దగ్గరికి మీరు రావద్దు. మీరు వస్తానన్నా కూడా నేను రానివ్వను. మీరు మొట్టమొదట ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వెళ్ళండి, అక్కడే సత్యమున్నది. చిన్న చిన్న సేవకులు వాళ్ళ దగ్గర నిజాయితీ ఉంది, వాళ్ళ దగ్గర యథార్థత ఉంది. ఈ మహానగరంలో ఉన్న మహామాయగాళ్ళు Satish Kumar, Anil Kumar, Praveen Kumar, Shyam Kishore, Stephen Paul, P Isaac, Thomas, Paul Dinakaran, Jayapal కొడుకు కూడా కొట్టు పెట్టుకుంటూ హైదరాబాదులో, సామేలు పట్టా, రవిచంద్ర, ప్రాఫెట్ ఈ రవి, వీళ్ళందరూ మాయగాళ్ళు. మీరు వీళ్ళందరి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. వీరందరినీ డిబేట్కి పిలుస్తున్న ధైర్యం ఉంటే ఒక్కడు రాలేదండి. ఇంత ఓపెన్గా చెబుతున్నా, అసలు ఒక్కడు కూడా నాకు ఫోన్ చేసే ధైర్యం లేదు. అనిల్ కుమార్ లేదు, ప్రవీణ్ కుమార్ లేదు, సతీష్ కుమార్ లేదు, శ్యాం కిషోర్ లేదు, Stephen Paul లేదు. వీళ్ళకు ఒక్కరికి కూడా నాకు ధైర్యం లేదు, వాళ్ళకు ధైర్యం లేదు నాకు ఫోన్ చేసే ధైర్యం. ఈ రీతిగా చెబుతున్నా, మహానగరంలో మహామాయగాళ్ళు హైదరాబాద్కు పట్టిన దెయ్యాలు వీలేనని చెబితే వీళ్ళకెందుకండి నేనంతే అంత భయము? నాకు ఫోన్ చేయమని వీళ్ళకు ధైర్యం ఉంటే ఫోన్ చేసే ధైర్యం కూడా లేదు. ఒక్కొక్కడికి 10 మంది 20 మంది బౌన్సర్సా? మీ డబ్బులతోటి వీళ్ళు బౌన్సర్స్ను పెట్టుకొని బెంజి కార్లలో తిరుక్కుంటూ మోకాలకు రంగు పూసుకొని విగ్గులు పెట్టుకొని కులుక్కుంటూ టీవీలో మాట్లాడుకొని దుబాయి వెళ్ళి షాపింగ్ చేసి మీ ద్వారా లగ్జరీ జీవితము అనుభవిస్తున్న వీరెవరనగా మహామాయగాళ్ళు. ఈ మాయగాళ్ళు మిమ్మలను నరకానికి తీసుకువెళ్తున్నారు. ఇక వెళ్ళండి, ఎవడేం చేస్తాడు? మీరు మారరు. ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరు. ఎందుకంటే వాళ్ళు సాతాను ముద్దు బిడ్డల సహవాసంలో ఉన్నటువంటి వారు. మీరు మారరు. సహోదరుడా, నా మాట విను. నువ్వు నరకానికి వెళ్తే ఇంకా రావు మళ్ళా పరలోకానికి. వీళ్ళ దగ్గరికి వెళితే నువ్వు ఖచ్చితంగా యుగ యుగాలు అగ్ని గంధకాలలో ఏడుస్తూ అగ్ని ఆరదు, పురుగు చావదు. శ్యాం కిషోర్ దగ్గర నుంచి నువ్వు బయటపడితే నువ్వు నరకం నుంచి తప్పించబడతావు, లేదంటే నరకానికి వెళ్తావు. ఇది వాస్తవము. శ్యామ్ కిషోర్ని డిబేట్కి తీసుకొని రండి. శ్యామ్ కిషోర్కి నాకు ఫోన్ చేయమనండి, చెయ్యడు. భయం, భయము. David Paul అంటే భయము, చిన్న భయము కాదు. David Paul అనే పేరింటే శ్యామ్ కిషోర్కి నిద్ర రాదు. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.